Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రశ్నిస్తున్న వామపక్ష ప్రజాతంత్ర పార్టీలపై సిబిఐ, సిఐడి దర్యాప్తు సంస్థల దాడులను నిరసిస్తూ సీపీఎం పార్టీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని పార్టీ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దపల్లి సీపీఎం పార్టీ జిల్లా కార్యదర్శి వై యాకయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంను ప్రశ్నించే ఇండియా కూటమిలో ఉన్న వామపక్ష ప్రజాతంత్ర పార్టీలపైన ఆర్థిక నేరాలను మోపుతూ వారిపై సీబీఐ, సిఐడి దర్యాప్తు సంస్థలతో దాడి చేయిస్తూ వారి బ్యాంకులను సీజ్ చేస్తున్నారని అన్నారు. మరోవైపు రాముని పేరుతో పార్లమెంటు ఎన్నికల్లో నాలుగు వందల సీట్ల గెలుపు లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం తీవ్ర ప్రయత్నం చేస్తుందన్నారు. దీంతో పాటు దేశంలో ప్రతిపక్షం ఉండకుండా ఎన్నికల్లో జమిలీ విధానాన్ని తీసుకురావాలని తీవ్ర ప్రయత్నం చేస్తుందన్నారు. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే వామపక్ష ప్రజాతంత్ర పార్టీలపైన కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలతో దాడులు చేపిస్తూ పార్లమెంటులో వారు స్వేచ్ఛగా అడుగుపెట్టొద్దని ఉద్దేశంతో అనేక రకాలుగా దేశంలో వివిధ రకాల పేరుతో దాడులు చేస్తుందని వారు గుర్తు చేశారు. కాబట్టి దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా కూడా సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, దర్యాప్తు సంస్థల్ని స్వేచ్ఛగా పారదర్శకంగా పనిచేసే విధంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో సీపీఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ సభ్యులు మహేశ్వరి, కుమారస్వామి, నాయకులు రమణ, సాగర్, క్రాంతి, భాగ్య, శంకర్, అనుష, షామిదా, అంజలి, దీప తదితరులు పాల్గొన్నారు.
మోడీ ప్రభుత్వం ఇవాళ వామపక్ష ప్రజాతంత్ర ప్రభుత్వాలపైన ఇవాళ అనేక రాష్ట్రాల్లో దాడులు నిర్వహిస్తూ ఉంది. ఇవాళ ఈడీ మరి సిబిఐ సంస్థలను తన జేబు సంస్థలుగా మలుచుకొని తనకు వ్యతిరేకంగా మరి నిలబడ్డ రాజకీయ పార్టీలను మరి వాళ్ళు అరెస్టు చేస్తుంది. మంత్రులను, ముఖ్యమంత్రులను కూడా అరెస్టులు చేసి జైలు పెడుతుంది. ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైన పార్టీల పైన ఇవాళ ఆర్థిక దాడులు, ఆర్థిక నేరాలు మోపి దాడులు కొనసాగిస్తుంది. ఒక రకంగా ఇవాళ బ్యాంకులు కూడా సీజ్ చేస్తుంది. ఎందుకంటే ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు గెలవాలని రాముని పేరుతోటి ఇవాళ ఈ దేశంలో తను మరొకసారి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తుంది. మరొక వైపు ఈ దేశంలో ప్రతిపక్షం ఉండకుండా ఈ దేశంలో జమిలీ ఎన్నికలు తీసుకురావడం కోసం కూడా ప్రయత్నం చేస్తుంది. దానికి అనుగుణంగా ఇవాళ ఈడీ సంస్థతోటి, సిబిఐ దాడులతోటి ఇవాళ రాజకీయ పార్టీలను పార్లమెంటులో స్వేచ్ఛగా పోటీ చేయకుండా తన ఆధిపత్యాన్ని కొనసాగించడం కోసం, తన ప్రభుత్వానికి రావటం కోసం ఒక తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ జాతీయ కమిటీ పిలిపించింది. మోడీ ప్రభుత్వం వ్యతిరేకంగా ఇవాళ నిరసన కార్యక్రమం చేయాలని, ఇవాళ ఈడీ సిబిఐ సంస్థలు స్వతంత్రంగా పనిచేసే విధంగా ఇవాళ ఉండాలని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంది.